హలో అండి అందరికీ, బియ్యం లేకుండా ఒక అరగంటలో హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ ఒక కప్పు అటుకులు తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఎల్లో మూంగ్ దాల్ అంటే పెసరపప్పు, పచ్చి పెసరపప్పును ఒక హాఫ్ కప్పు తీసుకోండి. హాఫ్ కప్పు తీసుకొని మెంతులు ఒక స్పూన్ వేసుకొని రెండుసార్లు నీళ్ళతో శుభ్రంగా కడగాలి. ఇలాగ రెండుసార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత 1.5 కప్పు వాటర్ వేసుకోండి. ఇలాగ 1.5 కప్పు వాటర్ వేసుకొని అటుకులు మునిగేదాకా నీళ్ళు వేసుకోండి. అటుకులు మునిగేదాకా నీళ్ళు వేసుకొని ఒకసారి కలుపుకొని పైన ప్లేట్ పెట్టేసి ఒక గంట పాటు పక్కన పెట్టండి. మనం మార్నింగ్ లెగిచిన వెంటనే నానబెట్టేసుకుంటే బ్రేక్ఫాస్ట్ టైంకి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అవుతుంది. ఇలాగ ఒక గంట పాటు నానబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో ఒక కప్పు పచ్చి కొబ్బరిని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి 2 లేదా 3 వేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోండి. ఇప్పుడు ఈ ఫైన్ పేస్ట్లోనే మనం నానబెట్టుకున్న అటుకులు అలాగే పెసరపప్పు నీళ్ళతో సహా వేసుకోండి. నీళ్ళతో సహా మనం నానబెట్టుకున్న అటుకులు అలాగే పెసరపప్పు వేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఫైన్ పేస్ట్గా చేసుకొని ఈ ఫైన్ పేస్ట్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే మిక్సీ జార్లో ఇంకొక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా వేసుకోండి. ఇలాగ వాటర్ వేసిన తర్వాత సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలుపుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోండి. ఇలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మనకి దోశ పిండి కంటే కూడా కొంచెం గట్టిగా ఉండాలి ఈ పిండి. ఇలాగ పిండి అనేది రెడీ చేసుకోవాలి. ఇలాగ పిండి రెడీ అయిన వెంటనే ఫెర్మెంటేషన్ ఏమీ అవసరం లేదండి ఈ దోశకి. పిండి రెడీ అయిన వెంటనే దోశ పెనం అనేది కొంచెం బాగా హీట్ చేసుకోవాలి. ఇలాగ కొంచెం హీట్ అయిన దోశ పెనం మీద ఇలాగ వేసుకోవాలి. ఇలాగ వేసుకొని కొంచెం మీడియం థిక్నెస్తో ఉంటాయి, మరీ పలచగా రావు ఈ దోశలు, కొంచెం థిక్నెస్తో ఉంటాయి. లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలాగ పిండి వేసిన తర్వాత ఆయిల్ అంచులకి అలాగే మధ్యలో వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత రెండో వైపుకి మార్చుకొని రెండో వైపు కూడా కుక్ చేసుకోవడమే. ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు ఇలాగా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you.